ఒక్క క్లిక్ నొక్కారా మీ ఖాతాలన్నీ ఖాళీ. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సందర్భాలు వచ్చినాయి. ఎందుకంటే స్కామర్స్ కొత్త కొత్త రూట్లు వెతుక్కొని మరీ మన ఖాతాలన్నీ ఖాళీ చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే లింకులను మనం క్లిక్ చేసామంటే మన ఖాతాలన్నీ ఖాళీ అవుతూ ఉంటాయి. అయితే నిన్న రీసెంట్గా సండే రోజు ఏం జరిగిందంటే,
చాలా జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్‌గా ఉండాలి. ఈ యొక్క సైబర్ క్రైమ్ స్కామర్స్ అనేది కొత్త వేస్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు దాదాపుగా కోట్ల మందికి భారతదేశంలో ఉన్న నాకు తెలిసి ప్రతి ఒక్కరికి అనుకుంటా, మా ఇద్దరికి కూడా ఆర్‌బీఐ ఆర్ఐ ఆర్‌బీఐ బ్యాంక్ నుండి మెసేజ్ రావడం, మన వాట్సాప్‌లో మెసేజ్ వచ్చి మీ అప్‌డే మీ ఖాతాను అప్డేట్ చేసుకోండి, లేకపోతే ఆధార్ కార్డ్‌ని అప్డేట్ చేసుకోండి, కేవైసీ చేసుకోండి, ఇప్పటికిప్పుడు నైట్ వరకు చేసుకోకపోతే, ఈరోజు చేసుకోకపోతే మీ ఖాతా ఆహ్, క్లోజ్ చేయబడుతుంది, ఫ్రీజ్ అయితదని చెప్పేసి ఏదో ఒక మెసేజ్ ఉంటది.
మాకు కూడా వచ్చినాయి స్వయంగా కేవైసీ చేసుకోండి, ఇట్లా
అందులో ఒక లింక్ కూడా ఉంటది. ఏపీకే లింక్. అది మనకు అది కనబడదు కానీ అది ఓపెన్ చేసిన తర్వాత ఆ యాప్ అనేది ఇన్‌స్టాల్ అయ్యి పూర్తిగా మన మొబైల్‌ని హ్యాక్ చేస్తుంటది. అయితే నిన్న జరిగిన విషయం ఏమిటంటే, ఇప్పుడు జర్నలిజం అయినటువంటి ఒక మహిళ, ఆ జర్నలిస్ట్, తను తెలవకుండా టక్కున ఆహ్, మిస్ అయ్యి క్లిక్ చేసింది.
మిస్ అయ్యి క్లిక్ చేసింది.
ఆర్‌బీఐ కదా అని చెప్పేసి క్లిక్ చేసింది. చేసిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్, కాంటాక్ట్స్ నంబర్ అందరికీ మెసేజ్ పోయింది. ఏమనంటే, మా ఆయన నా భర్త హాస్పిటల్‌లో ఉన్నాడు, సీరియస్.
అర్జెంటుగా మనీ పంపియండి,
నా పిల్లలు హాస్పిటల్‌లో ఉన్నారు, సీరియస్. నా ఇంకా కుటుంబ సభ్యులు హాస్పిటల్‌లో ఉన్నారు, నాకు మనీ కావాలి, నాకు అర్జెంటు ఎంతో కొంత పంపించండి అంటే పాపం వాళ్ళు ఇగ ఉంటారుగా మిత్రులు, తెలిసిన వాళ్ళు, వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోకుండా ఫోన్ చేసి కనుక్కోకోకుండా పటాపటా తోచినంత ఐదు వేలు పదివేలు ఎంతో కొంత ఇవ్వడం జరిగింది. అట్లా పన్నెండు లక్షల రూపాయలు ఆమె అకౌంట్‌కి జమ అయినాయి. వితిన్ ఎట్లా జమ అయిన పైసలన్నీ ఒక్కసారిగా ఖాళీ అయిపోయింది బ్యాంక్ అకౌంట్ మొత్తం. ఒక జర్నలిస్టు తనకే ఇటువంటి ఆహ్, సందర్భం ఎదురైంది. అలాంటిది కోట్ల మంది ప్రజలు ఎంత
సాధారణమైన వాళ్ళు తెలియకోకుండా నాది రిజర్వ్ బ్యాంక్ అని నమ్మి టక్కున క్లిక్ చేశామనుకో మన ఖాతాలన్నీ ఖాళీ అయిపోతాయి. కాబట్టి
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాటికి మనం ఎదుర్కోవాలి. ఎందుకంటే ఆర్‌బీఐ బ్యాంక్ ఎప్పుడు కూడా మన కస్టమర్‌తోని వాట్సాప్‌లో ఎటువంటి చాటింగ్ చేయదు.
ప్రతి ఒక్కరికి వాట్సాప్కి మెసేజ్ పెట్టుకుంటూ వాళ్ళ వాట్సాప్కి మెసేజ్ చేసుకుంటూ ఇలాంటివి అయితే చేయదు. కాబట్టి మీరు అది గుర్తుంచుకోండి.
కాబట్టి చంతా మనం మనం ఆహ్, సావధానంగా ఉంటే అంత మంచిది. ఇంకా ఇయ్యే కాకుండా ఇంకా ఇతరత్రా ఎటువంటి లింకులను కూడా మనం ఓపెన్ చేయడం గానీ, అలాంటివి గానీ మనం చేయకూడదు. ఎందుకంటే ఎంత అవేర్‌నెస్‌గా ఉంటే
మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ ఒక మెసేజ్, ఈ యొక్క వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే నిన్న చాలా మందికి వచ్చింది, అదేవిధంగా మా ఆయనకు వచ్చింది, నాకు కూడా వచ్చింది. ఆ మెసేజ్ కూడా స్క్రీన్ స్క్రీన్ మీద కనిపిస్తూనే ఉంది మీకు. సో ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా మీరు అవాయిడ్ అయితే చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటివి చేయొద్దని మీరు చెప్పండి.
ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోసాలకి పాల్పడుతున్నారు ఈ సై సైబర్ క్రైమ్ వాళ్ళు. వీటి నుండి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అందరికీ కూడా తెలిసేటట్టుగా చేయడం మన బాధ్యత.
ఓకే, జాగ్రత్తగా అయితే ఉండండి.